One request I had for you, one question I had for you was, ప్రస్తుత రాజకీయాల్లో, ప్రస్తుత సమకాలీన సమాజంలో బ్యాలెన్స్ చేయడం, బ్యాలెన్స్ చేస్తూ అంటే ఆ టైట్ రోప్ యాక్ట్ అంటారే, ఆ పద్ధతుల్లో ఒక ప్రభుత్వాన్ని సమతుల్యతతో, ఒక ఆలోచనతో, సమగ్రమైన ఆలోచనతో, స్థిరచిత్తంతో నడపడం అనేది ఆషామాషి కాదు. అంటే అది ఎవరికైనా ప్రపంచవ్యాప్తంగా చూసినా మీరు ఒక పెద్ద ఛాలెంజ్ ఉపాధి కల్పన, అతిపెద్ద ఛాలెంజ్. నిజానికి ఈరోజు జో బైడెన్ నుంచి మొదలు పెడితే, narendra modi నుంచి మొదలు పెడితే, కేసీఆర్ గారి దాకా ఎవరికైనా కూడా అతిపెద్ద సవాలు ఉపాధి కల్పన. పిల్లలు ముఖ్యంగా ఆ డెమోగ్రాఫిక్ ఏదైతే ఉన్నదో యూత్ 50% కంటే తక్కువ, 27 ఏళ్ళ కంటే తక్కువ ఉన్న వాళ్ళే 50% ఉన్నారు రాష్ట్రంలో, దేశంలో. సో ఇలాంటి పరిస్థితుల్లో ఒకవైపు వాళ్ళేమో ప్రపంచాన్ని రోజు యూట్యూబ్ ద్వారా, ప్రపంచాన్ని రోజు వాళ్ళు ఇంటర్నెట్ ద్వారా చూస్తున్నప్పుడు, ప్రపంచవ్యాప్తంగా వస్తున్న పరిణామాలు గమనిస్తున్నప్పుడు, మన దేశంలో ఆ పరిణామాలు సంభవించట్లేదే, ఇక్కడ అనుకున్నంత యాక్సిలరేటెడ్ గ్రోత్ లేదే అనే ఒక నిస్పృహలోకి నెట్టవేయబడుతున్నప్పుడు how do we keep up? అంటే యాజ్ గవర్నమెంట్స్ ఒకవైపు ఈ బ్యాలెన్స్ చేస్తూ, వెల్ఫేర్ డెవలప్మెంట్ బ్యాలెన్స్ చేస్తూ, హోప్ అనేది నైరాశ్యంలోకి పిల్లలు పోకుండా, నిస్పృహలోకి పోకుండా ఎలా బ్యాలెన్స్ చేస్తారు, ఎలా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది?
ఇది బహుశా మన దేశంలో, మన డెమోక్రసీలో ఉన్న ఛాలెంజ్ ప్రపంచంలో ఎక్కడా లేదు. ఎందుకంటే మనకి ఇప్పటికి కూడా 54 కోట్ల మంది వర్కర్స్లో 85-90% అన్ఆర్గనైజ్ సెక్టర్, రెక్కాడితే కానీ డొక్కాడని వాళ్ళు. ఇంకా పేదరికం మనం ఉన్న కొద్ది పరిస్థితి బాగుపడుతున్నా కూడా, మీరు అన్నట్టుగా Telangana per capital income highest ఉన్నా కూడా, ఇంకా ఈ దేశంలో చాలామందికి రోజువారీ అవసరాలు కొంచెం కష్టం అన్నది. అందుకని నేను మన యువతని, మన కుటుంబాలను కోరేది ఒక్కటే, ఎవరు మీ పిల్లల భవిష్యత్తును కాపాడుతారు అంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్, ఎకానమీ పెంచటం, రేపొద్దున సంపాదన పెరగటం ఎవరు చేయగలుగుతారో వాళ్ళకు ఓటేయకపోతే ఎల్లకాలం బేదలు బేదలుగా మిగిలిపోతారు. ఈ బ్యాలెన్స్ ఈ దేశంలో అంత తేలిక కాదు. మనం చూస్తున్నాం స్టేట్ ఆఫ్టర్ స్టేట్ మనకి తాత్కాలికమైనటువంటి ఆకర్షణ లొంగిపోతున్నారు. మనం రెండో చాలాసార్లు అనుకున్నాం వాళ్ళ చర్చలో, ఖచ్చితంగా సామాన్య ప్రజల సంక్షేమం అవసరం, తాత్కాలిక అవసరాలు తీరటం అవసరం, కానీ దాంతోనే మన జీవితాలు గట్టెక్కవు. అంచేత ఇంకొక అపప్రథ ఏముందంటే, మీరు చెప్పినట్టుగా సినిమాల వల్ల కానీ పత్రికల వల్ల కానీ రాజకీయం అందరూ దొంగలే, అందరూ ఒక్కటే అనుకుంటున్నారు. అది కాదు. రాజకీయంలో చేస్తున్న తీరులో సమానంగా అనిపిస్తున్నప్పుడు కూడా పార్టీల విధానాలు, వాళ్ళు చేసే పనులు, దాని పర్యవసానాలు మన జీవితాలను తీవ్రంగా ప్రభావితం చేస్తాయి. ఇది నమ్మాలి మనం. అందుకని మనకి కొన్ని సందర్భాల్లో బాగోలేదు అనుకున్నా కూడా ఉన్న వాళ్ళల్లో చాయిసెస్ ఉన్నాయి.
ఏ చాయిస్ ఎంచుకోవాలి? ఎవరైతే ఈ సంక్షేమాన్ని, అభివృద్ధిని రెంటిని సమతూకాన్ని పాటిస్తారో, బ్యాలెన్స్ చేస్తారో, ఎవరైతే రేపొద్దున పెట్టుబడులు, ఉపాధి కల్పన, పారిశ్రామికీకరణ, మన పిల్లలకి ఉద్యోగాలు, మరి ఆదాయాలు పెరగటము, కొంచెం స్కిల్స్ రావటము చేస్తారో, ఎవరైతే కాస్త ఎడ్యుకేషన్ బాగు చేయటము, హెల్త్ కేర్ బాగు చేయటము, జీవితంలో కాస్త ఆనందాన్ని పెంచడం, దాని మీద దృష్టి పెడతారో వాళ్ళని నమ్మండి.